ఎందుకు అంతటా ఉండాలి గణపతి అని అంటే, ఇప్పుడు నేను గణపతిని ప్రార్థించాను అనుకోండి, kakinada లో మనందరం ఈరోజు గణపతిని ప్రార్థించాం, మనల్ని కాపాడాలి. ఎవరో రాజమండ్రిలో ప్రార్థించారు, వాళ్ళని కాపాడాలి. అర్థమైందా? ఎక్కడో విజయవాడలో ప్రార్థించారు, వాళ్ళని కాపాడాలి. కాబట్టి kakinada లో ఉన్నాడు అనుకోండి, ఆయన విజయవాడకి వెళ్ళి కాపాడగలడా? కాపాడలేడు. అందుకనే మన దైవము ఒక్కచోట పరిమితం కాదు, స్వర్గంలోనో లేకపోతే ఇంకో ప్రాంతంలోనో పరిమితం కాదు. మన దైవము ఎక్కడ పరిమితం? అంతటా పరిమితమైనటువంటి వాడు. అందుకనే ఆల్ పర్వేజివ్ అని అంటారు ఇంగ్లీష్లో. దాన్ని ఏమంటారు? ఆల్ పర్వేజివ్ అంటారు. ఆల్ పర్వేజివ్నెస్ అనేది omniscient, omnipotent, all pervasive, all knowing అనేటువంటిది భగవంతుడి యొక్క గుణంగా చెప్తారు ఇంగ్లీష్లో కూడా.